Palnadu జిల్లా rentachintala మండలం rentachintala గ్రామంలోని బాలుర సంక్షేమ పాఠశాలలో జాతిపిత మహాత్మా గాంధీ ఆదేశాల మేరకు పింగళి వెంకయ్య రూపొందించిన జాతీయ జెండా స్వీకరణ దినోత్సవం ఘనంగా జరిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ మండల అధ్యక్షుడు పుల్లారెడ్డి, కాంగ్రెస్ నాయకులు నారాయణపురం శ్రీను మరియు ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ప్రధానమంత్రి గౌరవనీయులు మోడీ గారి ఆదేశాల మేరకు శిక్షా కా సప్తాహు అనే కార్యక్రమాన్ని తలపెట్టారు. అంటే మొత్తం ఓవరాల్ ఇండియా వైడ్గా ప్రతి విద్యాలయంలో 22వ తారీఖు నుండి 28వ తారీఖు వరకు రోజుకు ఒక కార్యక్రమం నిర్వహించాలి. విద్యార్థులను అలర్ట్ చేయాలి, తల్లిదండ్రులను అలర్ట్ చేయాలి. అలాగే తల్లిదండ్రులు కాకుండా ఆ నాయకులు మన యొక్క పట్టణాల్లో కానీ మన యొక్క ఊళ్ళల్లో ఉన్నటువంటి నాయకులను కూడా అలర్ట్ చేసి ఆ విద్యాలయంతో మమేకం చేసేటట్లు చేసి విద్యార్థులకి మంచి భవిష్యత్తుని ఇవ్వటానికి ఈ యొక్క ప్రోగ్రాం ఉండాలనేది ఒక కార్యక్రమం. ఈ రోజున ఏమిటంటే టిఎల్ఎం గ్రాంట్స్ మీద, ఆ టిఎల్ఎం వాటి మీద, ఆ టీచర్ లెర్నింగ్ మెటీరియల్ మీద విద్యార్థులకి మనం బోధించటం అనేది మన యొక్క గౌరవనీయులు మన ప్రధానమంత్రి గారి యొక్క ఆదేశాలు ఇవన్నీ కూడా. అలాగే లాస్ట్ రోజు ఏంటంటే తల్లిదండ్రులతో సహపంక్తి భోజనం చేయాలి. విద్యార్థులతో కలిసి తల్లిదండ్రులు సహపంక్తి భోజనం అనేది కంపల్సరీ స్కూల్స్లో నడవాలనేది ఇచ్చారు. కనుక ఈ ప్రోగ్రాం చాలా ఇదిగా ఉన్నది. తర్వాత ఒకరోజు చేయాల్సిన ప్రోగ్రాం ఏంటంటే వాళ్ళకి ఎస్ఏ రైటింగ్ అండ్ ఎలక్యూషన్స్ వీటి మీద కాంపిటీషన్స్ పెట్టాలి అనే భావనతో ఇచ్చారు. కనుక ఈరోజు మన పెద్దలందరూ కూడా రావటం మా విద్యాలయానికి ఆనందంగా ఉంది. సో కనుక అట్లాగే మా విద్యార్థులను కూడా మమేకం చేసి చక్కగా మంచి రోజును మనము స్టార్ట్ చేసామనేది అనిపిస్తుంది. కనుక ఆ విద్యార్థులందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకుని మరి మీరు మంచి భవిష్యత్తుగా కలిగి మీరు మంచి రేపటి పౌరులుగా మన యొక్క భారతదేశానికి మంచి పేరు వస్తారనేది మా యొక్క ఆకాంక్ష.
వారి క్రమశిక్షణలో మీరంతా కూడా ఇప్పటివరకు అనేక కార్యక్రమాలు మేము సంయుక్తంగా చేయటం జరిగింది. వారు చాలా బిజీగా ఉన్నప్పటికీ జిల్లా విషయాల్లో అడ్మినిస్ట్రేషను, అకాడమిక్ విషయాల్లో బిజీగా ఉన్నప్పటికీ కూడా ఇలా చేయాలి సార్ అంటే తప్పనిసరిగా నేను ఎన్ని పనులున్నా వచ్చేస్తాను ఆ సమయానికి అని చెప్పి వారు చెప్పి రావటం జరిగింది. ఈరోజు చాలా ముఖ్యమైన రోజు భారతదేశానికి. ఎందుకంటే మన ఉపఖండం భారతదేశం ప్రపంచంలో పెద్ద ప్రజాస్వామ్య దేశం, జనాభా ఎక్కువగా ఉన్నటువంటి దేశం, మరి ఉపఖండ లక్షణాలు ఉన్నటువంటి దేశం మన భారతదేశం. మన దేశానికి మరి బ్రిటిష్ వాళ్ళు పరిపాలించేటప్పుడే ఆ సమయంలోనే మహాత్మా గాంధీ మరి పింగళి వెంకయ్య గారికి, ఒక తెలుగు వ్యక్తి అయినటువంటి పింగళి వెంకయ్య గారికి ఒక బృహత్తకరమైనటువంటి బాధ్యత హిందువులకు సంబంధించి, తెలుపు రంగు వచ్చేసి క్రైస్తవులకు సంబంధించి, మరి గ్రీను ఆ ఆకుపచ్చ రంగు వచ్చేసి ముస్లింకి సంబంధించి, ఈ దేశం అందరిది, ఇది ఈ జాతి మరి భారత జాతి అందరిది, ఇది సెక్యులర్ స్టేట్ అని చెప్పేసి మరి జన బ్లూ కలర్లో, నీలి కలర్లో దాన్ని అశోక్ చక్రాన్ని ఏర్పాటు చేయాలని చెప్పేసి సారనాథ్ నుంచి దాన్ని రూపొందించి మరి జాతీయ జెండాని ఆయన చాలా చక్కగా ఏ దేశంకి లేని విధంగా అందమైనటువంటి దేశంలో ఉన్నటువంటి ప్రజలందరినీ కలిసే విధంగా జాతీయ జెండాను ఏర్పాటు చేసి ఆ జాతీయ జెండాకి సంబంధించినటువంటి ఎజెండాను కూడా రూపొందించి అది ఎప్పుడు ఎగరవేయాలి, సూర్యుడు ఉదయించినప్పటి నుంచి సూర్యుడు అస్తమించే వరకే, అస్తమించిన తర్వాత ఎగరవేయటం అనేది జెండా జరగకూడదు. అది కూడా జెండా వచ్చేసి పొడవు వెడల్పు 3:2 వెడల్పులో అది జెండా ఉండాలని చెప్పేసి మరి నియమ.